ఈ మైనార్టీ సంబంధించి మహబూబ్ పాషా నా Rama Rajyam ఛానల్కు చిన్న ఇంటర్వ్యూ ఏదంచారు. ఇప్పుడుండే పరిస్థితుల్లో, ఇప్పుడుండే సిచ్యువేషన్లో భారతీయ జనతా పార్టీ, ఆ తర్వాత గ్యాస్ పార్టీ, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ తరఫున పోరాడుతూ ఉన్నాడు పులివెందుల నియోజకవర్గంలో. అది కూడా ముస్లిం నేతలతో, వైకాపా నేతలతో పోరాడుతూ ఉన్న మహబూబ్ పాషా గురించి ఓ చిన్న ఇంటర్వ్యూ చెప్పండి సార్.
నమస్తే.
ఏంటి పరిస్థితి, ఎక్కడ పరిస్థితి, ఏంటి పులివెందుల మీ మైనార్టీ పరిస్థితి, మీ ముస్లిం సోదరుల పరిస్థితి?
ఇప్పుడు అధికంగా పులివెందుల నియోజకవర్గంలో ముప్పై రెండు వేల మంది ముస్లింలు పులివెందుల నియోజకవర్గంలో ఉన్నారు. ఇప్పుడు బీజేపీతో పొత్తులో మేము భాగంగా పోతున్నామని చెప్పి వైకాపా ప్రభుత్వంకి సంబంధించిన లీడర్లు ముస్లింలు అందరూ వ్యతిరేకమైన బీజేపీతో పోతున్నారనే మాట జనాలలో తీసుకుపోయి ముస్లిం ఓట్లను తీసుకోవాలనే ఉద్దేశంతో వైకాపా నాయకులు ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా తప్పు. వాళ్ళు ఎంత చెప్పినా కానీ ప్రజలు నమ్మే స్థితిలో లేరు, ముఖ్యంగా ముస్లింలు నమ్మే స్థితిలో లేరు. ఎందుకంటే గతంలో కూడా ఎన్నో సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర బాగు కోసము ప్రతి పార్టీతో పొత్తు తీసుకొని రాష్ట్రాన్ని బాగుపరచాలా, అన్ని విధాల అన్ని కులాలు కానీ ముస్లింలు కానీ మైనార్టీస్ అయితేనేమి, క్రిస్టియన్స్ అయితేనేమి, బీసీలు అయితే ఎవరినైనా కానీ సరి సమాన హోదాలో కల్పించాలనే ఉద్దేశంతో ఆయన రాష్ట్రం కోసం పొత్తులో భాగంగా మేము బీజేపీతో పొత్తులో పోయినాం. ఈరోజు బీజేపీతో పొత్తుతో పోయినంత మాత్రాన ఏదో ముస్లింలకు అన్యా అన్యాయం జరుగుతారని చెప్పి ఈ వైకాపా నాయకులు మాట్లాడుతున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే గతం నుంచి చూసుకుంటే ఎన్నో సంక్షేమ పథకాలు ముస్లింలకు అందించిన ఘనత చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకే ఉంది. ఎందుకు చెప్తున్నామంటే అప్పట్లో ఎప్పుడు తీసుకున్నా కానీ ముస్లింలు అధికంగా పేదవాళ్ళు ఉంటారు అనే ఉద్దేశంతో ఆయన కొన్ని పథకాలు మా కోసం సపరేట్గా పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఒక దీనికి ఉదాహరణకు తీసుకుంటే రంజాన్ తోఫాన్ అయితే ఏమి, తర్వాత పెళ్లి కానుకలు అయితే ఏమి, దుల్హన్ పథకం అని చెప్పి ఎంతో ముస్లింలు అధిక ఆర్థికంగా వెనకబడిన కుటుంబాలు ఉంటారు. వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళు చేసుకోవాలంటే ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో యాభై వేల రూపాయల డబ్బులు ఆ పెళ్లి కానుకగా ఏ షరతులు లేకుండా వాళ్ళకు అందించిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. తర్వాత ఇలాగే తీసుకుంటే విదేశీ విద్యలో ఎంతో మంది ముస్లింలు విదేశీ విద్య దాని కింద తెలుగుదేశం పార్టీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు కల్పించిన ఇప్పుడు మంచి హోదాలో ముస్లింలు ఉన్నారు. అలా తీసుకుంటే గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో మైనార్టీ, ఓబీసీ మైనార్టీ మైనార్టీకి సంబంధించిన పథకాలు ఎన్నో లోన్లు కానీ ఇప్పించిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు వైకాపా నాయకులు ఈ ఐదేళ్ల పాలనలో ముస్లింలకు ఏం చేశారని చెప్పి ఇట్లా బీజేపీ మీద ప్రచారం పొత్తులో ఉన్నారు, ఇలా ఓటు వేయదని ప్రచారం చేస్తారు. మాకైతే అర్థం కాలే. ముస్లింలు వీళ్ళు ఎంత చెప్పినా నమ్మే స్థితిలో లేరు. ముస్లింలు ఎందుకంటే గతంలో వచ్చిన మేలును ఈ ఐదేళ్లలో వచ్చిన నష్టాన్ని కూడా వాళ్ళు బాగా ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఎన్ని చెప్పినా ముస్లింలు నమ్మరు. బీజేపీతో పొత్తులో ఉంటే ఏం ఏమి ఇప్పుడు నష్టం జరుగుతుంది? బీజేపీతో పొత్తులో ఉన్నంత మాత్రాన చంద్రబాబు నాయుడు గారు ముస్లింలను ఏ రోజు కూడా చిన్న చూపు చూడరు. ఇంకా వాళ్ళను పై చూపులోనే పెడతారు, ఇంకా పై స్థాయిలో పెడతారు. దీనికి ఉదాహరణ మేము చెప్తాను. గతంలో ఐదేళ్లలో మేము రెండు వేల పద్నాలుగులో మేము గవర్నమెంట్ అధికారంలో ఉన్నాం, బీజేపీతో కూడా పొత్తులో ఉన్నాం. పొత్తులో భాగంగా ముస్లింల మీద ఏ రోజైనా ఒక చిన్న ఇన్సిడెంట్ ఎక్కడైనా ఇబ్బంది జరిగిందేమో ఈ వైకాపా నాయకులు నాయకులు ఆలోచించి చెప్పాలి. ఎందుకు ఎందుకు చెప్పాలంటే వీళ్ళు ఏ ఏ నష్టం జరిగిందని ఈ రోజు ముస్లింలు బీజేపీతో పొత్తులో పోకూడదని, చంద్రబాబు నాయుడు ఓటు వేయకూడదని మాట్లాడతారు. మాకైతే అర్థం కాలేదు. ఇప్పుడు గతంలో చూస్తే ఏ ఐదేళ్ల గవర్నమెంట్లో ఏ రోజు కూడా ముస్లింల మీద ఏ చిన్న ఇన్సిడెంట్ కూడా జరగలేదు ఇంతవరకు. అలా కాపాడుకుంటూ కంటికి రెప్పలా ముస్లింలకు అండదండలతో కాపాడుకుని వచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈ ఐదేళ్ల ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జరిగిన అనేక ఘర్షణలలో ముస్లింల మీద దాడులు, ముస్లింల మీద దాడులు, కొంతమంది అయితే మహిళలను కాళ్ళతో కూడా తన్నారు. మొన్న మొన్నకు మొన్న ఒక గర్భిణిని కాళ్ళతో తన్నారు ఒక వైసీపీ నేత. అలాగే ఒక కుటుంబం అయితే నంద్యాలకు సంబంధించిన ఒక కుటుంబం అయితే ఆత్మహత్య కూడా చేసుకున్నారు. అనే ఇట్లా చూస్తే కడపలో కూడా ఒక ల్యాండ్ ల్యాండ్ విషయంలో ముస్లింలకు సంబంధించిన ల్యాండ్ కూడా లాక్కున్నారు. సీఎం కూడా సొంతంగా సీఎం వాళ్ళ బంధువులే లాక్కున్నా కానీ ఆయన కూడా ఆ రోజు ఈ యొక్క ఇష్యూ చాలా ఎక్కువ ఇదే అవుతుంది, ఈ కడప జిల్లాలో ముస్లింలందరూ వ్యతిరేకత అవుతారని చెప్పి వాళ్ళని పిలిపించుకొని మీ ల్యాండ్ మీకు ఇస్తాము, పది రోజులు మాకు టైం ఏంటి, మీ ల్యాండ్ మీకు ఇస్తామని అతనితో మళ్ళీ స్టేట్మెంట్ కూడా ఇప్పించాను. కానీ ఈ రోజు కూడా ఇవ్వలేదని మొన్న కూడా ఆయన ఒక విలేకరుల సమావేశంలో చెప్పినారు. ఇటువంటి దాడులు చేసి అన్ని చేసినా కానీ వాళ్ళకి వేసే ఓట్లు ముస్లింలు తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా ఒక చిన్న మాట కూడా అనకుండా వాళ్ళని కాపాడుకుంటూ వచ్చిన చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు నమ్మరు? వాళ్ళు ఆలోచించుకోవాలి.
ఇప్పుడు ఒక్క నిమిషం, పులివెందుల్లో ఒక మసీదు గురించి చర్చ జరిగింది. ఆ మసీదు విషయంలో చాలా మంది మత పెద్దలు కూడా పులివెందులకు వచ్చారు. దాని మీద నీకు ఐడియా ఉందా, అవగాహన ఉందా?
చాలా మంది ఆ రోజు ఆ రోజు కూడా వివేకానంద రెడ్డి గారు బతుకున్నారు. ఆయన వివేకానంద రెడ్డి గారిని కూడా గట్టిగా మాట్లాడి మసీదులో నేను నిలబెట్టి కూడా అడగడం జరిగింది. గత ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి ఉన్నప్పుడు జరిగిన ఒక మసీదు మీద ఇన్సిడెంట్ జరిగింది ఇది. ఆ రోజు గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది లీడర్స్ మసీదును కూల్చడం జరిగింది, ఈద్గాను కూల్చడం జరిగింది. ఒక ఈద్గాను కూల్చినప్పుడు ఇది ఒక స్టేట్ ఇష్యూ అవుతుంది, ముస్లింలలో చాలా చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వైఎస్ వైఎస్ కుటుంబము ఆ రోజు దాన్ని ఎక్కువ ఇది కాకుండా మత పెద్దలను పిలిచి మేము అతి తొందరలో మీకు ఇస్తాము, మసీదు ఇస్తాము, మీరు ఎక్కడ దీన్ని ఇష్యూ చేయొద్దని చెప్పి కొంతవరకు నిలబెట్టారు. నిలబెట్టి దీన్ని దీన్ని నిలబెట్టుకుంటా వచ్చినారు. కానీ మా ముస్లిం పెద్దలు ఏం చేసినారంటే గతం నుంచి చాలా వరకు చాలా సార్లు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకుపోయినారు, ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తీసుకుపోయినారు, ఆయన అడిగినారు, చేస్తాం చేస్తాం అని చెప్పి లాస్ట్కి ఏం చేయకుండా నిలబడిపోయిన పరిస్థితి కలిగింది.
అయితే ప్రస్తుతం ఇప్పుడు ముస్లిం నేతల విషయానికి వస్తే పథకాలు, వైకాపా పథకాలు ఇప్పుడు మీరు చెప్పారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు పథకాలు చెప్పారు. ఈ పథకాల గురించి సామాన్య ప్రజలు సామాన్య రీతి పరంగా ఏ చర్చ జరుగుతుందని చెప్పండి.
పథకాలు సామాన్య పదంగా అంటే ఇప్పుడు ఏది ముస్లింల పథకాలు ఏం చెప్పాలంటే గత ప్రభుత్వము చేసిన లబ్ధి తీసుకున్నారు కాబట్టి ముస్లింలు ముస్లింలు తెలుగుదేశం పార్టీ వైపే నిలబడతారని మేము గట్టిగా నమ్ముతాం.
ఈ ముస్లిం పథకాలే
ఎందుకు నమ్ముతున్నామంటే గతంలో ఒక రంజాన్ తోఫాన్ అయితే ఏమి, అలాగే పెళ్లి కానుకలు అయితే ఏమి, విదేశీ విద్య అయితే ఏమి, ముస్లిం లోన్లు అయితే ఏమి, దాంట్లో సబ్సిడీ లోన్లు కూడా ఇప్పించాము, ఎన్నో లోన్లు కూడా ఇప్పించాము ఇక్కడ. అవన్నీ పథకాలు తీసుకున్న వాళ్ళు ఈ రోజు ఈ ఐదేళ్ల ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఏ ఒక్క రూపాయి కూడా ముస్లింలకు అందలేదు. ముస్లింలు కూడా మానవత్వంగా ఆలోచించే దానిలో మొదటి రకంలో ఉంటారు కాబట్టి వాళ్ళు అన్ని ఆలోచించి ఈరోజు తెలుగుదేశం పార్టీ వస్తేనే అనేక పథకాలు మళ్ళీ కొనసాగుతాయి, మనకు ముస్లింలకు మేలు జరుగుతుందని చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటారు అని మేము నమ్ముతున్నాం.
ఈ రోజు ఈ రోజు కూడా ముస్లిం ముస్లిం సంబంధించి ఇస్లాపురంలో చాలా కుటుంబీకులు చేరారు. కుటుంబీకులు చేరారంటే అది కేవలం అధికార పార్టీ వచ్చాది, అధికార పార్టీ తెలుగుదేశం వచ్చాది ఊహతో చేరారా, తర్వాత జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకత మీద చేరారా, అది చెప్పండి.
ఈ ఇప్పుడు చూసుకుంటే బీటెక్ రవి అనే బీటెక్ రవి గారు పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన వచ్చినప్పటి నుంచి ముస్లింలు అనేక ముస్లింలు బీటెక్ రవి గారి నాయకత్వంలో పనిచేయాలా, ఎటు తిరిగి పులివెందులో ఏ రోజుకి ఈ జరిగే ఎలక్షన్లో బీటెక్ రవి గారికి అంతో ఇంతో ముస్లింల తరఫున మేము సహాయంగా ఉండాలా, మా వంతు సహకారం అందించాలని చెప్పి ఇక్కడే కాదు జయమ్మ కాలనీ అక్కడ కూడా మన ముస్లిమ్స్ చేరారు, ఇంకా చేస్తారు. ముస్లిమ్స్ తెలుగుదేశం పార్టీ బీటెక్ రవి గారికి ఆయన విజయానికి తోడ్పడతారు ఖచ్చితంగా.
చూశారుగా, ఈరోజు మన అధికార ప్రతినిధి, రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి మహబూబ్ పాషా ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నాడంటే, మసీదు కావచ్చు, ఒకనొక టైంలో మసీదు కావచ్చు, వైఎస్ కుటుంబీకుల పరిస్థితి కావచ్చు, ప్రస్తుత స్థితిగతుల పరిస్థితి కావచ్చు, ఎందుకు మైనార్టీ వాళ్ళు తెలుగుదేశానికి బీటెక్ రవికి మద్దతు ఇస్తున్నారు అంటే ఒక్కసారి ఆలోచన చేసి ఓటు వేయండి అని సందేశం ఇస్తున్నారు మహబూబ్ పాషా. నమస్తే.